Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టమాటో రసాన్ని పర్ఫెక్ట్గా ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం రండి. మనకి కాస్త దగ్గు జలుబు ఉన్నప్పుడు కూడా ఇలా టమాటో రసాన్ని పెట్టుకొని తా తిన్నట్లయితే వేడివేడి రైస్లోకైనా సరే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కమ్మగా కడుపు నిండా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇది ఒకసారి ఇలా ట్రై చేస్తే అన్నం బదులు గ్లాసులతో సహా తాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది మరి. సో ఈ టేస్టీ రసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే నాలుగు టమాటోల్ని ఇలా ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కడిగిన టమాటోలోకి కొంచెం చింతపండుని కూడా తీసుకున్నాను. ఆ చింతపండుని కూడా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా చింతపండు టమాటోల్ని ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ అనేది మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని స్టవ్ మీద బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఓ ఫైవ్ మినిట్స్ పాటు దీనికి మూత పెట్టి బాయిల్ చేసుకుంటున్నానండి. అది బాయిల్ అయ్యేలోపు మనం కాస్త మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ మెంతులని యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని, వన్ టీ స్పూన్ వరకు మిరియాలని, టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలని తీసుకుంటున్నాను. వీటిని ఒకసారి అంతా కలుపుకొని కాస్త వన్ మినిట్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇలా కాస్త జీలకర్రని కూడా యాడ్ చేసుకొని దీంట్లో నాలుగైదు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని వీటిని టూ త్రీ మినిట్స్ పాటు కమ్మని వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి సిమ్లోనే. ఇలా ఫ్రై చేసినాక పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి. మనం ముందుగా పెట్టిన టమాటోస్ అనేవి చక్కగా వాటర్లో మరుగుతూ మనకి కుక్ అయిపోయిందండి. దీనికి లేయర్ అనేది ఇట్లా వస్తుందన్నమాట మనకి మరుగుతున్నప్పుడు వాటర్లో. సో ఈ టైంలో స్టవ్ని ఆఫ్ చేసి తీసుకోవచ్చు, ఎక్కువ ఉడకపెట్టే పని లేకుండా. స్టవ్ ఆఫ్ చేసి తీసుకున్నాక మనం ముందుగా చేసిన మసాలాని ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో పూర్తిగా చల్లారిపోయాక గ్రైండ్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కంప్లీట్గా దీంట్లో యాడ్ చేసేసుకొని మూత పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకొని నేనైతే చిన్న రోల్ తీసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని, ఓ వెల్లుల్లి రెబ్బలు పదిని, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలని తీసుకొని ఇలా కచ్చబచ్చగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవడం వలన రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో నేను కొంచెం కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే యాడ్ చేయడం లేదు ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఇలా కచ్చబచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కుక్ చేసుకున్న టమాటాలు అనేది చల్లారిపోయాక దీనికి పొట్టు అనేది తీసి తీసుకోవాలండి.
సో దీనికి ఉన్న పొట్టు అనేది ఇలా కంప్లీట్గా తీసేసుకోవాలి, అయితేనే మనకి రసం అనేది చాలా బాగుంటుంది. సో ఇలా నేను కంప్లీట్గా తీసుకున్నాను. ఇలా తీసుకొని పప్పు మ్యాషర్తో ఇలా మ్యాష్ చేస్తున్నానండి. ఇలా చేయితో చేసుకోవచ్చు అన్నమాట. మీకు కాస్త చేయికి వేడి తాకినట్టు అనిపిస్తే ఇలా పప్పు మ్యాషర్తో ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేయితో మెత్తగా చేసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఇలా ప పప్పు మ్యాషర్తో కాకుండా చేయితో కూడా డైరెక్ట్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నాక దీంట్లో నేనైతే వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. వన్ గ్లాస్ వాటర్ని యాడ్, మనం పులుపుని కవర్ చేయాలి కదా, అందుకోసం వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా చేయితో అంతా మెత్తగా చేసుకొని దీంట్లో టమాటా ముక్కలకి ఇలా పేస్ట్లా వస్తుంది కదా, వీటిని తీసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. సో సేమ్ ప్రాసెస్లో ఉన్న టమాటా పొట్టంతా తీసేసుకోండి, అయితేనే రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా కంప్లీట్గా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. దీంట్లోనే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో మనం ముందుగా రోల్లో దంచుకున్న పేస్ట్ని యాడ్ చేసేసుకుందాం. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపి తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం స్టవ్ మీద దీన్ని ఓ టెన్ మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుందండి. సో ఇలా స్టవ్ మీద పెట్టి నేనైతే కాసేపు మూత పెట్టి మరిగించుకుంటున్నాను. ఇలా సిమ్లో పెట్టినప్పుడే మీరు మూత పెట్టండి, లేకపోతే మీరు హై ఫ్లేమ్లో ఫాస్ట్గా కావాలి అంటే మూత పెట్టాల్సిన పని లేదండి. నేను ఇలా కాస్త దీని మీద నురుగొచ్చినప్పుడు మనం ఓ ఫైవ్ మినిట్స్ పాటు మరగనిస్తే చాలు, టమాటో రసం అనేది రెడీ అయిపోతుంది. మరీ ఎక్కువ టైం తీసుకొని మరిగించుకోవాల్సిన అవసరం లేదన్నమాట. సో ఇలా ఈ స్టేజ్లో వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మరొక కడాయిలో పోపుని ప్రిపేర్ చేసుకుందాం రండి. టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లో వన్ టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పుని తీసుకున్నానండి. పోపుని ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కొంచెం యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ ఇంగువని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా తుంచి యాడ్ చేసుకొని అంత ఒకసారి కలుపుకొని పోపుని వన్ మినిట్ పాటు ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం చా రసంలోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా రసంలో యాడ్ చేసుకొని వేడివేడి రైస్లో లేకపోతే దేని పక్కనైనా సర్వ్ చేసుకొని, ఆలూ ఫ్రై పక్కన దేని పక్కనైనా సర్వ్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చూస్తే గ్లాసులతో సహా తాగేయచ్చు, అంత బాగుంటుంది. సో టేస్టీ మనం టమాటో రసాన్ని ఎలా పెట్టాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. సో మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా అనిపించింది అనేది చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.